ఏపీలో నూతన మద్య విధానం ప్రాథమిక ప్రతిపాదనలు. నూతన మద్యం విధానం కోసం ప్రాథమికంగా ప్రతిపాదనలు అయితే తీసుకురావడం అయితే జరిగింది. అక్టోబర్ 1 నాటికల్లా అమల్లోకి తెచ్చేలా ప్రణాళికలు అయితే రచిస్తూ ఉన్నారు. రాష్ట్రంలోని నూతన మద్యం విధానం అమలు కోసం ఎక్సైజ్ శాఖ ప్రాథమికంగా పలు ప్రతిపాదనలు సిద్ధం చేసింది. ముఖ్యమంత్రి చంద్రబాబు బుధవారం మనకి ఎక్సైజ్ శాఖపై సమీక్షించనున్న నేపథ్యంలో అధికారులు అయితే ఈ విధంగా ప్రతిపాదనలు అయితే ముందుంచారనమాట. ప్రస్తుతం అమల్లో ఉన్న మద్యం విధానం కాలపరిమితి సెప్టెంబర్ చివరి నాటికి ముగుస్తూ ఉందన్నమాట. అక్టోబర్ 1 కల్లా కొత్త మద్యం విధానం అమల్లోకి తీసుకొచ్చేలా అధికారులు అయితే ప్రణాళికలు సిద్ధం చేశారు. గత వైకాపా ప్రభుత్వం సెబ్కు కేటాయించిన 70% మంది సిబ్బందిని తిరిగి ఎక్సైజ్లోకి తీసుకొచ్చే పలు ప్రతిపాదనలు కూడా రూపొందించారు. వీటన్నింటిపైన కూడా సీఎం అయితే సమీక్షిస్తూ ఉన్నారన్నమాట. సో ఎవరైతే గతంలో మనకి ఈ గవర్నమెంటే షాపులు నడుపుతుందని చెప్పేసి ఎవరినైతే తీసుకున్నారో, సో సాలరీస్ కింద ఇస్తూ సేల్స్ని, అదేవిధంగా సూపర్వైజర్ కింద, అకౌంటెంట్ కింద వారికైతే సెప్టెంబర్తో టైం అయిపోతుందన్నమాట. సో మళ్ళీ వైన్ షాపులు అన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళకైతే టెండర్ల రూపంలో అయితే ఇవ్వబోతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.